హాయ్, హలో, నమస్తే, welcome to Geetha Krishna. ఎప్పటికప్పుడు కూడా లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ అనేది మీకు పరిచయం చేస్తుంది గీతాకృష్ణ. దాంట్లో ఎటువంటి డౌట్ అక్కర్లేదండి. మనకు లేటెస్ట్ కలెక్షన్లో డిజైనర్ వేర్ అండ్ అతి తక్కువ ప్రైస్లోనే మీకు చూపించడం జరుగుతుంది. gitakrishna silks అనేది మనకు డైలీ వేర్ అండ్ మనకు ఆఫీస్ పర్పస్ కలెక్షన్లో వస్తున్నా కానీ పార్టీ వేర్ కలెక్షన్ అండ్ పెట్టుబడికి కానివ్వండి, ఎవరైనా వెడ్డింగ్ కలెక్షన్కి కానివ్వండి, గీతాకృష్ణ అఫీషియల్ ఛానల్ కూడా ఉంది కదండి మనకు. దాంట్లో కూడా బ్రైడల్ కలెక్షన్స్ అనేది ఆల్ వెరైటీస్ చూపించడం జరుగుతుంది. ఈ రెండు ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మనకు ఎప్పటికప్పుడు కూడా లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్స్ అనేది వీడియోలో వస్తుంది. దాంట్లో భాగంగా నేను ఈ రోజు ఒక వెరైటీ చూపిస్తున్నాను. లైట్ వెయిట్లో Selam fancy sarees రెండు రకాల కలెక్షన్స్ అనేది నేను మీకు ఈ రోజు ఈ ఎపిసోడ్లో చూపించబోతున్నానండి. ఒకటి ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్లో, ఇంకొకటి టోటలీ బ్రోకెట్ వీవింగ్లో చూపిస్తున్నాను. చాలా క్లాస్ అండ్ ట్రెండీ కలెక్షన్లో ఉంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. చూసేద్దాం. ఈ రోజు నేను చూపించబోయే వెరైటీ లైట్ వెయిట్లో Selam fancy sarees అండి. మనకు చాలా class and trendy colour combination లో ఉన్నాయి అండ్ పార్టీ వేర్ కలర్ కాంబినేషన్స్లో కూడా చాలా చక్కటి వెరైటీ ఉంది. దాంట్లో భాగంగా ఫస్ట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నట్టయితే లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి కల్నేత పింక్ కలర్ తో బార్డర్ అనేది హైలైట్ చేస్తూ సారీ మొత్తం కూడా బాడీ అంతా థ్రెడ్ వీవింగ్ లో, బార్డర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ లోనే ఉంటుంది. ఫస్ట్ సారీలో టాప్ బార్డర్ కనుక తీసుకున్నట్టయితే రాణి పింక్ కలర్ తో ఒక చిన్న టచ్ అప్ లైన్ అనేది మనకు బార్డర్ లో ఇస్తూనే గ్రీన్ కలర్ బేస్ పైన కూడా మనకు చాలా చక్కగా సిల్వర్ జరీ వీవింగ్ లో మిడ్ పార్ట్ లో కడి బార్డర్, ఎడ్జెస్ లో రెండు వైపులో కూడా two different type of piping ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇది శారీలో టాప్ బార్డర్. శారీ యొక్క మిడ్ పార్ట్ అంతా కూడా తీసుకున్నట్టయితే రేషం థ్రెడ్ వీవింగ్ అని చెప్పొచ్చు అండి. సిల్వర్ జరీ వీవింగ్ లోనే all over creeper, flower and leaf బూటీస్ ని కూడా హైలైట్ చేస్తూ దాని లోపల ఒక లీఫ్ ఏదైతే ఉందో అది మల్టీ కలర్ లో హైలైట్ అయ్యే విధంగా ఒక లైన్ అంతా కూడా రాణి పింక్ కలర్, ఇంకొక లైన్ అంతా కూడా బ్లూ కలర్ కాంబినేషన్ తోని హైలైట్ చేస్తూ త్రూఅవుట్ శారీ మొత్తం కూడా ఇదే థీమ్ లో ఇచ్చారు. శారీలో సెకండ్ వైపు బార్డర్ తీసుకున్నట్టయితే టూ వేరియేషన్ లో హైలైట్ చేస్తూ ఒక సైడ్ అంతా కూడా మ్యాంగో విత్ లీఫ్ బూటీస్ అనేది కడి బార్డర్ పైన ఇచ్చారు. ఇంకొకటి ప్లెయిన్ బేస్ పైన కూడా మనకు లీవ్స్ అండ్ క్రీపర్ డిజైన్, అంటే బాడీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అది కంటిన్యూ చేయడం జరిగింది. శారీకి పళ్ళు కాంబినేషన్ తీసుకున్నట్టయితే రాణి పింక్ ని హైలైట్ చేస్తూ చాలా చక్కగా సిల్వర్ జరీ వీవింగ్ లోనే డైమండ్ షేప్ లో లీఫ్ బూటీస్ అనేది కంటిన్యూ చేస్తూ ఫ్లవర్ బూటీ పైన కూడా చాలా నీట్ గా ఇచ్చారు. శారీలో ఏదైతే బ్లూ అండ్ పింక్ కలర్ వచ్చిందో అది లీఫ్ లో కూడా కంటిన్యూ చేయడం జరిగింది. బ్లౌజ్ కాంబినేషన్, శారీ అంతా హైలైట్ గా ఉన్నప్పుడు బ్లౌజ్ మాత్రం సింపుల్ గా వస్తే బాగోదు, అంత హైలైట్ గా బ్లౌజ్ కూడా ఉంటుందండి. మనకు చాలా చక్కగా డ్రాప్ షేప్ బూటీస్ అనేది మనకు సిల్వర్ జరీ వీవింగ్ తోనే కంటిన్యూ చేస్తూ అక్కడక్కడ శారీలో వచ్చిన మీనా కలర్స్ తోనే కంటిన్యూ చేస్తూ ఇంకొక లీఫ్ బూటీస్ ని కూడా హైలైట్ చేయడం జరిగింది. అండ్ శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అది బ్లౌజ్ కి రెండు వైపులా కూడా ఇవ్వడం జరిగింది. కలర్ కాంబినేషన్ ఎంత డీసెంట్ గా ఉందో అంతే గ్రాండ్ లుక్ లో కూడా కనిపిస్తుంది మనకి శారీ వేర్ చేసినప్పుడు అయితే. మరి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ లో మరెన్నో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నట్టయితే, అంటే ప్రతి ప్యాటర్న్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ లోనే చూపిస్తున్నానండి. ఇది మనకు శారీ మొత్తం కూడా సిల్వర్ ఫ్లవర్ బూటీస్ అనేది కంటిన్యూ చేస్తూ పీచ్ అండ్ బ్రౌన్ బేస్ పైన కంటిన్యూ చేస్తున్న పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు.
నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ సేమ్ థీమ్ లోనే మనకు సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ని హైలైట్ చేస్తూ ఈ స్టైల్లో ఉంటుంది. సేమ్ కామన్ గా పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇంకొకటి డిఫరెంట్ ప్యాటర్న్. ఇది సారీ మొత్తం కూడా శాండిల్ ఎల్లో కలర్ కాంబినేషన్ పైన కూడా సిల్వర్ జరీ వీవింగ్ లో క్రీపర్ థీమ్, మనకు ఫ్లవర్ బూటీస్ అనేది గ్యాప్ బార్డర్ తో కంటిన్యూ అయ్యే విధంగా బార్డర్ ఇచ్చారు. దాంట్లోనే ఇది ఒకటి మనకు పీచ్ కలర్ కాంబినేషన్ హైలైట్ చేస్తూ పింక్ కలర్ లో బార్డర్ ఫ్లవర్ బంచెస్ తో వచ్చింది. స్టార్టింగ్ లో ఏదైతే శారీ మనం టోటల్లీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించానో దాంట్లో కూడా మన కలర్స్ ఉన్నాయండి. ఇది light baby pink colour combination highlight చేస్తూ రాణి పింక్ కలర్ తో బార్డర్ ఇచ్చారు. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్, ఇది కూడా sea green with pink border. దాంట్లోనే మనకు బ్రోకెట్ థీమ్ లో హైలైట్ అయ్యే విధంగా ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ ఉందని చెప్పాను కదా. ఇది మనకు సేమ్ మెటీరియలే, కాకపోతే డిఫరెంట్ థీమ్ లోనే మనకు leaves and wavy creeper design అనేది కంటిన్యూ చేస్తూ పింక్ కలర్ లో బార్డర్, కాపర్ జరీని హైలైట్ చేస్తూ త్రూ అవుట్ శారీ మొత్తం కూడా మెజెంటా పింక్ లో ఉంటుంది. నెక్స్ట్ థీమ్ చేంజ్ లో మనకి ఇది ఒకటి maroon colour combination, grey with Rani pink colour combination లో హైలైట్ అయ్యే విధంగా ఇది ఒక different pattern. Dark bottle green colour combination అండి. ఇది కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. అంటే ఫంక్షన్ వేర్ లుకింగ్ అయితే మాత్రం సూపర్ అని చెప్పొచ్చు. నేవీ బ్లూని హైలైట్ చేస్తూ ఇది కూడా ఒక డిఫరెంట్ లుక్ తో ఇచ్చారు. దాంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ లో చూడాలనుకుంటే ఇది dark navy blue with sea green colour combination లో ట్రయాంగిల్ షేప్ లో hill type of creeper theme ని కంటిన్యూ చేస్తూ ఇచ్చారు. సేమ్ థీమ్ లోనే మనకు grey colour with sea green border. ఇది ఒక డిఫరెంట్ థీమ్ లోనే గ్రే కలర్ కాంబినేషన్ లోనే సీ గ్రీన్ కలర్ బార్డర్ అయినా కానీ సరే, కలర్ కాంబినేషన్ సేమ్ ఉన్నా కానీ సరే, ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ డైమండ్ బూటీస్ ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. అంటే ఈ సింగిల్ సింగిల్ sarees ఏవైతే చూపిస్తున్నానో దీంట్లో కూడా మన కలర్స్ అనేది అవైలబుల్ లో ఉన్నాయండి. మనకు చాలా డిఫరెంట్ వెరైటీ, చాలా గ్రాండ్ గా కూడా ఉంటుంది. అంటే ఫంక్షన్ వేర్కే కానివ్వండి, హాఫ్ శారీ స్టిచ్ చేయించుకోవడానికైనా కానీ సరే చాలా బాగుంటుంది. మరి ఇంత చక్కటి sarees యొక్క ప్రైస్ ఓన్లీ 850 రూపీస్ మాత్రమే, 850 రూపాయలు. వావ్ కదా, చాలా చక్కగా ఉంటుందండి. మనకు పార్టీ వేర్ కానివ్వండి, ఆఫీస్ పర్పస్ కానివ్వండి, తీసుకున్నట్టయితే అద్రిపోయే కలెక్షన్ అని చెప్పొచ్చు. మళ్ళీ లేట్ ఎందుకు, మీకు నచ్చిన సారీ మీరు ఆర్డర్ చేసుకోండి విత్ ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ లో. చూసారు కదండి, బ్యూటిఫుల్ ప్యాటర్న్ లో పార్టీ వేర్ అండ్ మన రెగ్యులర్ వేర్ రెండు కలెక్షన్స్ కూడా అదిరిపోయేటట్టే ఉన్నాయి కదండి. మనకు పేస్టల్లో లైక్ చేసే వాళ్ళు పేస్టల్లో తీసుకోవచ్చు, బ్రైడల్లో లైక్ చేసే వాళ్ళు బ్రైడల్లో తీసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్ లోనే, చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంది కాబట్టి ఈ sarees లో మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నంబర్కి వాట్సాప్ త్రూ కాల్ చేసినట్టయితే మీకు నచ్చిన శారీ మీ ఇంటి వరకు వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్లోనే. వావ్ కదా, సో లేట్ ఎందుకండి, ఫ్రీ షిప్పింగే కాబట్టి అన్లిమిటెడ్గా షాపింగ్ చేయండి మీరు. చాలా చక్కటి కలెక్షన్స్ అన్ని గీతాకృష్ణ 3 బ్రాంచెస్లో ఉంటుంది. వనస్థలిపురం, కొత్తపేట అండ్ కూకట్పల్లి 3 బ్రాంచెస్లో. దగ్గరలో ఉన్న బ్రాంచ్ అయితే కనుక డైరెక్ట్ కూడా విజిట్ చేయొచ్చండి. మనకు నచ్చిన కలెక్షన్ని చూసి మరీ చూస్ చేసుకునే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని ఫాలో కూడా చేయండి. సో మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.